భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. ఏదైతే ఫెంగల్ తుఫాన్ తీవ్ర బీభత్సం సృష్టించింది తమిళనాడులో, ఇక నెల్లూరు, తిరుపతి ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. పెన్నా నదికి కూడా కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చాయి. ఇక దాని ప్రభావం అయితే తగ్గింది. తుఫాను ప్రభావం తగ్గగానే ఉత్తర తమిళనాడులో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తాతో పాటు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు, రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, అక్కడక్కడ మాత్రమే. ఇక ఉత్తర తమిళనాడులో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీని ప్రభావంతో, అల్పపీడనం ప్రభావంతో తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రస్తుతం ఇది ఉత్తర తమిళనాడులో కేంద్రీకృతమైంది. డిసెంబర్ మూడో తేదీ అంటే నేటి నుంచి ఉత్తర కేరళ, కర్ణాటక మీదుగా అరేబియా సముద్రం వైపు కదులుతూ దీని ప్రభావంతో తమిళనాడు, కేరళ, కర్ణాటకతో పాటు ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తమిళనాడు, కేరళలో అయితే పెద్ద ఎత్తున వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక కేరళలో ఇప్పటికే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక కేరళ, తమిళనాడులో ఇక మంగళవారం నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉరుములతో కూడిన అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక కాసరగోడు, కన్నూరు, వాయనాడు, కోజినాడు, మలప్పురం ఈ ప్రాంతాల్లో ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. పాలక్కాడు, త్రిశూరు, ఇడుక్కి, ఎర్నాకుళం జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్, కొట్టాయం, అలప్పూజ, పతానంతిట్లో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఇక ఇప్పటికే అయ్యప్ప భక్తులు దర్శనానికి వెళ్తూ ఉన్నారు కాబట్టి జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి హెచ్చరించారు. ఎందుకంటే ఆయా ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని ఎన్డీఆర్ఎఫ్ కూడా సిద్ధం చేశారు. రాబోయే మూడు రోజుల్లో శబరిమలలో ఎన్డీఆర్ఎఫ్ నాలుగు బృందాలని రెడీగా ఉంచారు. ఆయా ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కుంభవృష్టి అంటే ఇరవై సెంటీమీటర్ల అతి భారీ వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక నాలుగు ఐదు తేదీల్లో ముఖ్యంగా కన్నూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. కొట్టాయం జిల్లాలో ఇప్పటికే రెవెన్యూ అధికారులు పునరావాస శిబిరాలు ఏర్పాటు చేశారు.
ఫెంగల్ తుఫాన్ అయితే తమిళనాడుని ముంచేసింది. ఇక ఈ అల్పపీడన ప్రభావం ఉత్తర తమిళనాడుతో పాటు కేరళలో కూడా పెద్ద ఎత్తున దీని ప్రభావం చూపుతా ఉంది. రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ అల్పపీడనం అరేబియా సముద్రం వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం లేదు, కానీ అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వర్షం పడే అవకాశం ఉంది. జల్లులు కురిసే అవకాశం ఉంది. రాయలసీమ, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.